Hello friends, welcome back to her channel.
అలా చాలా హ్యాపీ. రాగానే అంటే ఫస్ట్ టైం కలిసాను అన్న ఫీలింగ్ రాలేదు అసలు. చాలా బాగా చాలా బాగా
నైట్కి మరి తిందేమో బహుశా నాకు తెలిసి.
ఆహా, మీరు వచ్చినప్పుడు నాకు హెడ్ఏక్ ఉంది, ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గి తగ్గి
చాలా మంది అనుకుంటారు అంటే నేను యూట్యూబ్ నుంచి అర్న్ చేసేసి కట్టించేసి ఉక్కిరి కష్టపడి చేసి తినిపిస్తే ఊసేసాడండి. రెండు మూడు పకోడీలు తినేసాడు. Hello hi friends.
అనుకున్నట్టు ఉండకపోతే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనుకున్నా నిజంగా.
కానీ హస్బెండ్ ఫ్రీగా ఉంటారు.
కానీ కానీ కలిసినాక అర్థమైంది చాలా ఫ్రీగా ఉన్నారు అసలు. ఇదిగోండి ఇంటికి వచ్చామా. ఇంటికి రాగానే
ఎలాగ భోజనాలు ఉన్నాయంట కదా, వాళ్ళు వంట కూడా చేస్తున్నారు.
వాళ్ళకి వంట విజారు లేదంటారా ఇంకా. హాయ్ హనీ, ఇదంతా ఇప్పుడు నేను తినలేను కానీ చెప్తా. kalyani ఎక్కువ రీల్స్ అప్పుడు సహేష్ బాబు లేడు, ఇప్పుడు పెద్ద అయినాక అడుగుతాడు ఇందులో నేను లేనేంటి మమ్మీ
ఆహా, ఇది ఎవరు అంటే ఇది సహర్ష్ కన్నయ్య అంటే.
ఎవరు అని. ఇక్కడ చిన్న ఏజ్ లోనే చాలా సాధించాడు. సక్సెస్ఫుల్ కదా. హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? సో తమ్ముళ్ళు ఆల్రెడీ చూసేసారు కదా. సో ఈరోజు వచ్చేసి rishiram kalyani ఉన్నారు కదా, rishiram three two one YouTube channel చూసి వద్దామని చెప్పి వెళ్తున్నాను. సో చూద్దాం ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటో. తను వీలైతే ఈ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇలా ఈవినింగ్ త్రీ అలా అవుతుంది. సో ఈవినింగ్ పొద్దున్నే ఎక్కడికి వెళ్తాను ఉండను, ఈవినింగ్ రమ్మని చెప్పారు. సో ఫోన్ చేస్తే ఉండట్లేదు అన్నారు. సో నాకు కూడా ఇంకా పని ఉందని చెప్పి వెళ్తున్నా. సో Vlog అయితే ఇలా కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా వ్లాగ్స్ను కూడా సపోర్ట్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే రెడీ అయ్యి బయలుదేరుతున్నా. మాకు ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ ఉంటుందన్నమాట మా ఇంటి దగ్గర నుంచి. సో Vlog అయితే ఇలా కంటిన్యూ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. కొంచెం ముందు పదండి, ముందు పదండి, బయట ఉంటారేమో చూద్దాం.
హ్యాపీ సంక్రాంతి అమ్మ.
పెద్ద ఇదే అనుకుంటా. Happy Sankranti.
Hello friends, welcome back to her channel.
నాట్లో చదువుతాను చాలా.
North lo south Ammay, అవును. So welcome back to her channel North lo south Ammay. So హిరమండలంలో ఉంటారు. మా ఇంటికి అయితే వచ్చారనమాట. మాట్లాడారు మీరు, మాట్లాడు మీ ఛానల్ కూడా మీరు మాట్లాడుతూ నాకే తిడతారు.
సో ఫస్ట్ ఇదే పెడతానమాట స్టార్టింగ్ లో. సో మీ వాయిస్ వస్తుంది కదా.
అచ్చా,
సో ఇదిగోండి kalyani సిస్టర్ని కలవటానికి అయితే వచ్చాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఈ రోజు కుదిరింది. చాలా చాలా హ్యాపీ. రాగానే అంటే ఫస్ట్ టైం కలిసాను అన్న ఫీలింగ్ రాలేదు అసలు. చాలా బాగా చాలా బాగా
నైట్కి మరి తిందేమో బహుశా నాకు తెలిసి.
ఆహా, మీరు వచ్చినప్పుడు నాకు హెడ్ఏక్ ఉంది, ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గి తగ్గి
టాబ్లెట్ వేసుకున్నాను, తగ్గిపోయింది.
అసలు అంటే ఫస్ట్ టైం కలిసాము అన్న ఫీల్ లేకుండా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much అసలు. అంటే ఓన్ సిస్టర్ లా అలా నాకు ఫీల్, నిజంగా ట్రూగా అలా ఓన్ సిస్టర్ లా మాట్లాడుతున్న ఫీల్ వచ్చింది
కూర్చోండి మీరు కూడా.
కూర్చోండి కూర్చోండి.
నాకైతే. ఇదిగో మా మా అక్క పక్క నుంచి సెటైర్లు వేస్తుంది, ఏమన్నారు
ఈ రాత్రికి మరి తిందండి, కడుపు నిండిపోయింది ఆ కళ్యాణ్ సిస్టర్ని చూడగానే. ఇంకా ఆ శుభలాయి నుంచి కూడా అదే కళ్యాణ్ సిస్టర్ని కలవాలి కలవాలి అనేసి గోనుభద్ర మొత్తం తిప్పాను.
అది మాత్రం నిజమే.
కానీ సిస్టర్ కూడా బాగా చేస్తారండి, టాకింగ్ బాగుంటది, ఫాస్ట్ గా మాట్లాడతారు, బాగా మాట్లాడతారు.
ఆ
సో అది మేము రాగానే డ్రింక్స్ ఇచ్చారు, పకోడీ అన్ని తినేసాము, పక్కన పెట్టేసాము ప్లేట్స్.
ఏమీ ఇవ్వలేదండి, ఏమీ తినలేదు కూడా.
అదే చెప్పారు కదా, చూడంగానే మాటల్లోనే నాకు నచ్చిపోయింది నిజంగా. మీరు చెప్పండి, ఇంకా బ్లాగ్స్ చూస్తుంటారా?
మీరే చెప్పాలి. ఆ నేను చూస్తుంటాను. అంటే అప్పుడు మెసేజ్ పెట్టారు కదా, అప్పుడు నుంచి అక్క చెప్పింది, మా ఇంటికి వచ్చింది, ఇలా హిరమండలంలో ఉంటారు, బాగా అదే స్టార్ట్ చేసిందని. అప్పుడు నుంచి చూడలేదు కానీ మీరు మెసేజ్ చేశారు కదా, అప్పుడు నుంచి అప్పుడప్పుడు చూస్తున్నా, బాగా చేస్తున్నారు.
చూసారా? ఏమైనా టిప్స్ ఏమైనా చెప్పండి అయితే ఛానల్కి.
టిప్స్ మీరు బాగానే మాట్లాడుతున్నారు, ఇంకేంటి?
బాగా మాట్లాడుతున్నా ఇంకా ఏమైనా చెప్పండి, అంటే వ్యూస్ రావాలి అంటే
తమ్నేల్స్ బాగుండాలి, వీడియో క్లారిటీ బాగుండాలి, మాటలు ఎలాగో మీకు బాగున్నాయి, అలా చేస్తూ ఉంటే బాగుంటది.
క్లారిటీ బాగానే వస్తుంది
వీక్లీ ఒక టూ వీడియోస్ అలా వీక్లీ.
అలాగా.
మీ హౌస్ మాత్రం చాలా బాగుందండి.
పకోడీ తెచ్చాను నిజంగా.
అంతా మా హస్బెండ్ వాళ్ళ కష్టమే ఇది.
అవునా?
చాలా మంది అనుకుంటారు అంటే నేను యూట్యూబ్ నుంచి అర్న్ చేసేసి కట్టించేసాను, చాలా మంది వీడియోస్ కూడా పెట్టారు, కానీ
పెట్టేస్తారు.
ఆ, అవును.
ఈ ఇంటిది వన్ రూపీ కూడా నేను పెట్టలేదు.
ఉమ్, చాలా బాగుంది.
హౌస్ మాత్రం నిజంగా చాలా బాగుంది. అంటే ఇప్పుడు వీడియో ఇప్పుడు మీ దగ్గర
ఓపెన్ ఓపెన్ ప్లేస్ బాగుంది.
అవును
చెప్పారు, మేము రాగానే మీరు అటు వెళ్ళారు కదా ఆ పకోడీ దానికి, అక్క నాకు చెప్పింది మీ హౌస్ చాలా
అవును,
చాలా బాగుంది.
బాగుంది అని చెప్పారు అక్క. చాలా బాగుంది.
అంతా మా హస్బెండ్ ప్లానే.
మెయిన్ ఇది అక్క, ఇది చూడు, ఎవరు కూడా ఇప్పటి వరకు అంటే ఎవరింట్లో చూడలేదు.
ఆ, ఇది ఇది బాగుంది. అదే ఇలాగ ఎక్కడ చూడలేదు.
లైటింగ్ ఇది పోయిందా ఇప్పుడు?
లైటింగ్ వస్తుందా లేదా?
వస్తుంది.
వస్తుంది, గ్రీన్ కలర్ చుట్టూ వస్తుంది.
ఇక్కడ చూడు, ఇంటి పేరు గారా అని ఎంత చక్కగా పెట్టారు.
అవునవును, అదే చూసాను.
యాక్చువల్లీ ప్లెయిన్ ఇది. ఇది ఏమంటే చెమట ఉంటది కదా, అదంతా వచ్చేసి ఆ బబుల్స్ లాగా వచ్చింది.
అవునా?
చెమ్మ వచ్చేసింది,
అది డిజైన్ లాగా ఉందా?
చెమట
డిజైన్ లా
అయితే
డిజైన్ లాగా అయిపోయింది.
వచ్చేసింది ఇప్పుడు.
డిజైన్ పెట్టారు అనుకుంటున్నాం మేము.
అప్పుడప్పుడు తీసేసి క్లీన్ చేసేసి పెట్టుకుంటాడు.
ఇదిగోండి సహర్ష్ చూసారా, సేమ్ నా కొడుకులానే ఉన్నాడు, సేమ్. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
వీడికి ఉక్కిరి కష్టపడి చేసి తినిపిస్తే ఊసేసాడండి. ఇప్పుడు రెండు మూడు పకోడీలు తినేసాడు.
అది కిట్ క్యాట్ కూడా తిన్నాడు. సేమ్ మా Rishi బాబు ఎలా ఉంటాడో అలానే ఉన్నాడు, సేమ్ యాజ్ it is. వాడికి Rishi కిను సహర్ష్కి just ten months ten
ten date
Ten days.
days sorry ten days మాత్రమే డిఫరెన్స్.
డేసా?
చూడటానికి కూడా సేమ్ ఒకేలా ఉన్నారు, కొంచెం కలర్ డిఫరెన్స్ అంతే తప్ప.
వీడి కంత్రి మరి మీ బాబే తెలియదు.
మొన్న మా బాబు సైలెంట్కి వెళ్ళారు
ఆహా, వీడి కంత్రినే.
కాదు, ఇంతసేపు మేము ఉన్నాము, వీడు ఇంతసేపు మేము కూర్చున్నప్పుడు ఏ లేదు, సైలెంట్గా ఉన్నాడు.
నానా
నార్మల్గా పక్కన.
సో ఇంకా వీడియో చాలా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. సో kalyani వాళ్ళ హౌస్ అయితే ఎంత బాగుందో. సో వీడియోలో చూసే కంటే కూడా నేను ప్రతి రూమ్కి వెళ్ళి చూశాను. యాక్చువల్గా మేము వెళ్ళిన వెంటనే చాలా టైం మాట్లాడుకొని చాలా విషయాలు స్పెండ్ చేసిన తర్వాత లాస్ట్లో వచ్చే ముందు వీడియో యాక్చువల్గా తీసామన్నమాట. సో వెళ్ళంగానే పకోడీ తీసుకొచ్చారు, అన్నయ్యని పంపించి పకోడీ బజ్జీ అవి తెప్పించింది kalyani. అవన్నీ తినేసి నేను ఇంకా విడిచిపెట్టేసా ప్లేట్లో. ఇంకా వెళ్ళే ముందు మళ్ళీ తెచ్చిస్తుంది అనమాట ఇక్కడ.
Hello, hi friends.
Hi.
మాట్లాడండి అన్నయ్య.
నేనేం మాట్లాడినా మా ఛానల్ నేను
అన్నయ్య
ఛానల్లో కూడా మాట్లాడు.
మా ఛానల్ నేను మాట్లాడను.
హాయ్ హాయ్ చెప్పు. ఇదిగోండి రామన్నయ్యని కూడా కలిసేసాను. నేను ఫస్ట్ యాక్చువల్గా kalyani అడిగాను, అన్నయ్య ఉంటారా అంటే లేదు ఉండరు. నేను యాక్చువల్గా ఏమనుకున్నట్టు ఉండకపోతే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనుకున్నా నిజంగా.
కానీ హస్బెండ్ ఫ్రీగా ఉంటారు.
కానీ కానీ కలిసి నాకు అర్థమైంది చాలా ఫ్రీగా ఉన్నారు అసలు నిజంగా. నాకు ఆ ఫీల్ రాలా మీకు అడిగినప్పుడు ఉండకపోతేనే మనం ఫ్రీగా
ఆహా.
జెంట్స్
అచ్చా అచ్చా.
మాట్లాడగలుగుతాం అనుకున్నా.
లేకపోతే ఫ్రీగా ఉంటాం అన్నట్టు మనం
ఆహా, అలా ఏం కాదు.
కానీ ఇప్పుడు అలా అనిపించలేదు. మా వారు సపోజ్ ఉంటే ఆయన అసలు బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు, ఆయన ఉండరు అసలు.
ఆహా.
అతను ముందు షై ఫీల్ అయిపోతారు.
మీరు అలా కాదు, మీకు వచ్చిన మీరు మింగిల్ అయిపోతారు ఎవరితో.
అలానే ఉంటే ఇవి మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఫోటో తీయడని అది ఇదిగో సహర్ష్ బాబుతో ఆడుకుంటూ అలా టైం స్పెండ్
అది
దించు.
చేస్తున్నాం. అసలు ఇంటికి వెళ్ళిపోవాలి, చీకటి అయిపోతుంది, కానీ వెళ్ళాలనిపించట్లేదు అసలు.
ఏం కన్యా.
చాలా టైం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ ఉన్నంతసేపు కూడా.
అలా యూట్యూబర్స్ కలిస్తే ఎలా ఉంటుంది, మాటలు అంతా యూట్యూబ్ గురించే మాట్లాడుకుంటూ ఉంటాం కదా.
అంతే సార్.
సో వచ్చి నుంచి అదే మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు సేమ్ ఏజే, మీ బాబేలా మా బాబేలా అదే మాట్లాడుకుంటూ ఉన్నాం.
అచ్చుడు సహర్ష్, అచ్చుడు హాయ్ చెప్పు, అది చెప్పు.
సెల్ఫీ తీసి
ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను, నాకు ఎక్స్పర్ట్ అనుకున్నాను.
దీనిపైన నడిస్తే ఏం కాదా?
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదా?
గ్రైండ్ చేసుకుని అల్లం పేస్ట్ని స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెలో వేసుకొని అప్పుడే బెల్లం.
థిక్ గ్లాస్ అన్నమాట.
ఇంకా ఇలా చాలా విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఫైనల్గా ఇంకా అలా హోమ్ టూరే చేసేసాను అనుకోండి. ఇంకా అలా kalyani మాకు హౌస్ చూపిస్తుంది అనమాట. హాల్లో కూర్చొని ఇంత పెద్ద టీవీ వేసుకుని కూర్చుంటే మా అక్క నాతో పాటుగా మా అక్క వచ్చారు కదా, సో ఇంకా థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అనేసి అన్నారు. సో ఫస్ట్ ఇది వచ్చేసి వీళ్ళకి త్రీ ఎంట్రన్సెస్ ఉన్నాయి, ఎలా అయినా వెళ్ళొచ్చు. ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి మాట్లాడుకుంటున్నాం. సో అక్కడ ఉన్నంతసేపు కూడాను మీకు చాలాసార్లు చెప్పాను వీడియోలో, కొత్త వాళ్ళతో మాట్లాడుతున్న ఫీల్ రాలేదు. ఆ అన్నయ్య కూడా ఎంత ఫ్రీగా ఉన్నారో నిజంగా. తెలియని వాళ్ళు కింద కామెంట్స్లో ఏవో పెడుతుంటారు అంటే అపీరియన్స్ని చూసి, బట్ అంత ఫ్రీగా రిసీవ్ చేసుకుంటారని నేనైతే అనుకోలేదు. చాలా నచ్చింది. Thank you so much Kalyani. So Kalyani నాకంటే చాలా చిన్నది, ఒక త్రీ ఇయర్స్ చిన్నది, అందుకని నేను నేమ్తో పిలుస్తున్నాను, ఏమనుకోవద్దు. సో ఎస్పెషల్గా ఈ ఫోటో ఫ్రేమ్ వాళ్ళు హౌస్ వార్మింగ్ అయినప్పుడు కూడాను మీరు చూసే ఉంటారు, చాలా బాగుంది. నేను ఇప్పుడు ఒరిజినల్గా చూసి
ఇప్పుడు సహర్ష్ బాబు లేడు, ఇప్పుడు పెద్ద అయినాక అడుగుతాడు ఇందులో నేను మమ్మీ
ఆహా, ఇది ఎవరు అంటే ఇది సహర్ష్ కన్నయ్య అంటది.
ఎవరు అని ఎవరు మరి తమ్ముడేడి?
నేను
వాష్రూమ్ కూడా పెద్దగా వచ్చింది, ఈ రూమ్ అంతా వాష్రూమ్ ఉంది. అదే ఇదే
సో ఇది బెడ్రూమ్ అనమాట. వీళ్ళ బెడ్రూమ్ ఈ కలర్ కాంబినేషన్స్, ఆ వాల్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, నచ్చిందనమాట. ఇప్పుడు హౌస్ చూస్తూ ఉంటే మేము కూడా మా ఊర్లో ఇల్లు కట్టుకుంటున్నాం కదా, అక్కడ కొన్ని ఐడియాస్ వస్తుంటాయి. ఇల్లు మన కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మనకి కూడా ఇలా ఉంటే బాగుంటుందని ఒక ఐడియాస్ ఆటోమేటిక్గా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఈ రూ ఈ బెడ్రూమ్ ఖాళీగా ఉంది, ఇది రాజేష్ అన్న రూమ్ అనుకుంటా. సో మాట్లాడుతూ ఉంటే చాలా టాపిక్స్ వచ్చాయి. ఇప్పుడు నాకేం గుర్తు రావట్లేదు మేము ఏం మాట్లాడుకున్నాం అన్నది. ఇక్కడ నేను ఏమంటున్నా అంటే కళ్యాణికి చిన్న ఏజ్లోనే చాలా సాధించావు, సక్సెస్ఫుల్ యూట్యూబర్, నువ్వు హ్యాపీనా కాదా అని అడిగితే హ్యాపీనే, పెద్ద పెద్ద చదువులు చదువుకుని కూడా దీనికోసమే కదా, సో ఏదో ఒక రకంగా ఇంట్లో ఉంటూ జాబ్ చేసినట్టు ఉన్నానని చెప్పి చాలా హ్యాపీగా చెప్పింది. నాకు కూడా ప్రౌడ్ మూమెంట్ అనిపించింది అనమాట దానికి. సో ఇక్కడ వచ్చేసి అదే చెప్తున్నా, మేము హౌస్ కన్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాం కదా, ఐడియాస్ వస్తున్నాయి అని చెప్తున్నా ఇక్కడ.
బయటికి అలా వెళ్ళిపోదామా?
మొత్తం ప్లేస్
త్రీ ఎంట్రన్స్ ఉన్నాయి మొత్తం.
అవును.
మొత్తం ప్లేస్
వన్
సో ఇది బయటికి వే అనమాట. కానీ ఎంత మంచి ఇల్లుని వెళ్ళిపోయినప్పుడు లాక్ చేసి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంటుంది, మాకు తెలుసు కదా. సో మేము ఇప్పుడు ఇక్కడ హౌస్ లాక్ చేసి వెళ్ళిపోవాలి. మేము నేను కూడా ఫస్ట్ టైం చూసే వాళ్ళకి తెలీదు, నేను కూడా ఆర్మీ వైఫ్నే, మా హస్బెండ్ ఆర్మీ. సో మేము కూడా ఎక్కడెక్కడో ఉంటాం.
చెప్తాను మళ్ళీ. ఎందుకంటే kalyani ఎక్కువ రీల్స్.
సో డే టైంలో ఇంకా బాగుంటుందేమో. ఇది వాళ్ళ పెరడు అని చెప్పొచ్చు. సో గార్డెన్లో ఎన్ని కూరగాయ మొక్కలు ఉన్నాయో, రీసెంట్గా తన గార్డెన్ వీడియో కూడా చేసింది కదా. వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు లేకపోయినా సరే ఎవరో ఒకరు దగ్గరుండి ఆ గార్డెనింగ్ కానీ హౌస్ చూసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి.
ఇక్కడేనా అయితే రేపు
రేపు పెళ్ళి పెళ్ళి అదే ఇప్పుడు నైట్ ఫంక్షన్.
రేపు పెళ్ళి వాళ్ళ పేరేంటి? సురేష ఇక్కడ వాళ్ళ ఇల్లు? అవునా?
ఈ రెండు గల్లీలే.
ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే నేను వెళ్ళి నెక్స్ట్ డేనే, అంటే నేను నిన్న వెళ్ళాను సండే, మాకు ఇక్కడ ఫంక్షన్ చెప్పారనమాట. సో ఇక్కడ ఇలా పేరు చెప్తే ఇక్కడ ఉందంటే ఇదిగో మా ఇంటి పక్కనే అనింది. ఇది ఇంత కోఇన్సిడెంట్ అవుతుంది అనుకోలేదు. సరే ఇంకా రేపు వస్తా కలుద్దాము, ఇంటి పక్కనే కదా అని మాట్లాడుకుంటున్నాం అనమాట.
బాయ్ bye.
Bye bye
సరే బాయ్ అన్నయ్య.
బాయ్.
బాయ్ అని బాయ్. సరే అయితే వెళ్ళొస్తా, బాయ్.
bye bye.
రేపు ఒకవేళ వస్తే కలుస్తా, సరేనా? బాయ్ అన్నయ్య.
Bye bye.
Bye.
North లో south Ammay channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Vlogs చేస్తూ ఉంటారు. నాకైతే వే ఆఫ్ టాక్ నచ్చుతుంది అనమాట. అంటే మాట్లాడే విధానం బాగుంటది, కానీ ఇంకా రెగ్యులర్ గా వీడియోస్ పెడితే బాగుంటది, స్టాప్ చేయకుండా అంతే.
పెడుతుంటా, చూడాలి ఇంకా.
సో అలా ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. చాలా టైం స్పెండ్ చేసి ఇంత టైం ఉంటానని అనుకోలేదు, ఉన్నంత టైం కూడా టైం తెలియకుండా గడిచిపోయింది. అది ఫ్రెండ్స్ Vlog నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.